ఉక్రెయిన్ యుద్ధాన్ని ముందుండి నడిపించింది అమెరికా, యూరప్ దేశాలే. మూడేళ్లుగా పెద్ద ఎత్తున ఆయుధాలు ఇచ్చాయి. రష్యాను ఉక్రెయిన్ ఎదుర్కొనేలా భారీ ప్లాన్లను వేశాయి. కానీ ట్రంప్ రాకతో ఒక్కసారిగా పరిస్థితులు మారిపోయాయి. ఉక్రెయిన్తో పాటు యూరప్ దేశాల్లో కలవరం మొదలైంది. యుద్ధాన్ని ముగిస్తానని ట్రంప్ చెబుతున్నాడు. ఇప్పటికే తొలి విడత సౌదీలో సమావేశాలు కూడా జరిగాయి. కానీ ఈ సమావేశానికి తమను ఆహ్వానిస్తారని వేచి చూసిన యూరప్కు నిరాశ మిగిలింది. వెంటనే పారిస్లో అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాయి. భవిష్యత్తుపై చర్చలు జరిపాయి. అయితే ప్యారిస్ మీటింగ్లో యూరప్ ఎలాంటి నిర్ణయాలు తీసుకుంది? ట్రంప్ను ఎదుర్కొనేందుకు ప్లాన్ ఆఫ్ యాక్షన్ రెడీ చేసిందా? ఉక్రెయిన్ యుద్ధాన్ని కొనసాగించేందుకు వ్యూహాలు రచించిందా? Watch this story.
Trump తీరుతో యూరోప్కు భ్రమలు తొలిగాయా? ఉక్రెయిన్కు యూరోప్ సైన్యాన్ని పంపుతుందా? ఎమర్జెన్సీ మీటింగులో యూరోప్ నిర్ణయాలు ఏంటి? మూడేళ్లుగా ప్రపంచాన్ని వణికించింది ఉక్రెయిన్ యుద్ధం. ఈ యుద్ధంలో ఉక్రెయిన్కు అండగా నిలిచిన దేశాలు అమెరికా, యూరోపియన్ యూనియన్. యుద్ధాన్ని ఆపేయాలన్నా కొనసాగించాలన్నా ఉక్రెయిన్తో పాటు అమెరికా, ఈయూ నిర్ణయం తప్పనిసరి. ఎందుకంటే ఈ యుద్ధాన్ని ఇన్నాళ్లు కొనసాగించింది ఆయా దేశాలే. కాల్పుల విరమణపై రష్యాతో చర్చలు ఎవరు జరిపినా అమెరికాతో పాటు ఉక్రెయిన్, ఈయూ ఉండాల్సిందే. కానీ ఇలాంటి సంప్రదాయాలను, విలువలను డొనాల్డ్ ట్రంప్ అస్సలు పట్టించుకోడు. తాను అనుకున్నదే జరగాలనుకుంటాడు. తనకు కలిగే ప్రయోజనమే ముఖ్యమంటాడు. ఇప్పుడు ఉక్రెయిన్ యుద్ధం ముగింపు ప్రక్రియలో ట్రంప్ అదే తీరును కనబరుస్తున్నాడు. యుద్ధంలో కీలకమైన ఉక్రెయిన్ పక్కన పెట్టేశాడు. ఇన్నాళ్లు కీవుకు అండగా నిలిచిన యూరోప్ను దూరంగా ఉంచాడు. మాట మాత్రానికైనా ఉక్రెయిన్, ఈయూ దేశాలను శాంతి చర్చలకు ట్రంప్ ఆహ్వానించలేదు. ఉక్రెయిన్ మాట ఎలా ఉన్నా ట్రంప్ తీరుతో యూరోప్ దేశాలు మాత్రం ఉక్కిరిబిక్కిరయ్యాయి. దీంతో యూరోప్ నాయకులంతా ప్యారిస్కు క్యూ కట్టారు. ఫ్రెంచ్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మ్యాక్రాన్ యూరోప్ నాయకులకు ఆతిథ్యమిచ్చాడు. ఈ అత్యవసర భేటీకి నాటో, ఈయూ చీఫ్లతో సహా యూరోపియన్ దేశాల కీలకమైన నాయకులు హాజరయ్యారు. ఉక్రెయిన్ యుద్ధం విషయంలో సొంత వ్యూహాలను రూపొందించడానికే యూరోప్ నాయకులు అత్యవసరంగా సమావేశమయ్యారు. యుద్ధంపై యూరోపియన్ నాయకులు సొంత వ్యూహాలను రూపొందించారా? మ్యాక్రాన్ అధ్యక్షతన జరిగిన అత్యవసర భేటీ మూడు గంటల పాటు సాగింది. ఈ సమావేశంలో తీసుకున్న మొదటి నిర్ణయం రక్షణ వ్యయం పెంచడం. నాటో కూటమి నుంచి అమెరికా తప్పుకోదని బ్రిటన్ ప్రధాని కియర్ స్టార్మర్ తెలిపాడు. కానీ యూరోపియన్ దేశాలు మాత్రం అంతకంటే ఎక్కువ ఏదో ఒకటి చేయాలని స్టార్మర్ పిలుపునిచ్చాడు. రక్షణ వ్యయం, రక్షణ సామర్థ్యాన్ని పెంచుకోవాల్సిన అవసరం ఉందని నొక్కి చెప్పాడు. కొన్ని దశాబ్దాలుగా యూరోప్ దేశాలు పూర్తిగా అమెరికాపైనే ఆధారపడ్డాయి. ప్రత్యేకించి అమెరికాను తమ భద్రతాదారుగా యూరోప్ దేశాలు భావించాయి. కానీ ట్రంప్ తీరుతో ఇప్పుడు యూరోప్ దేశాల్లో కలవరం మొదలైంది. నిజానికి ట్రంప్ మొదటి టర్మ్లోనే ఈ సమస్య తెరపైకి వచ్చింది. రక్షణ వ్యయాన్ని యూరోప్ దేశాలు పెంచాలని ట్రంప్ కోరుతున్నాడు. లేదంటే నాటో నుంచి అమెరికా తప్పుకుంటుందని వార్నింగ్ ఇస్తున్నాడు.
ఈ వార్నింగే యూరోపియన్ దేశాలను ఆందోళనకు గురిచేస్తున్నది. దీంతో జీడీపీలోని రెండు శాతానికి రక్షణ వ్యయాన్ని పెంచారు. నాటో నిబంధన ప్రకారం జీడీపీలో రెండు శాతాన్ని రక్షణకు సభ్య దేశాలు కేటాయించాలి. అయితే ఇప్పుడు చాలా దేశాలు రెండు శాతం రక్షణకు నిధులను కేటాయిస్తున్నాయి. కానీ ట్రంప్ వార్నింగ్ తర్వాతే రక్షణ వ్యయాన్ని రెండు శాతానికి పెంచడం మొదలుపెట్టాయి. ఇక్కడే యూరోప్కు ఓ సమస్య మొదలైంది. నాటో రక్షణకు రెండు శాతం నిధులను కేటాయిస్తున్న యూరప్ సైన్యాన్ని ఇప్పటికీ నిధుల కొరత వేధిస్తోంది. అందుకే రక్షణ బడ్జెట్ను మూడు శాతానికి పెంచాలని యూరోపియన్ నాయకులు నిర్ణయించారు. కానీ ఈ నిర్ణయాన్ని చాలా యూరోపియన్ దేశాలు వ్యతిరేకిస్తున్నాయి. పలు యూరోప్ దేశాలు ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నాయి. పైగా రక్షణకు ఆయా దేశాలు అంతగా ప్రాధాన్యం ఇవ్వడం లేదు. ఇప్పటికే రెండు శాతం నిధుల్ని రక్షణకు కేటాయిస్తున్నామని జర్మనీ ఛాన్సలర్ ఓలాఫ్ స్కోల్జీ చెప్పాడు. మూడు శాతానికి రక్షణ బడ్జెట్ పెంచడం అంటే చాలా కష్టమన్నాడు. రెండు శాతం నిధులని చాలా దేశాలు ఇవ్వడం లేదన్నాడు. కానీ యూరోప్ భద్రతకు మనుగడకు అన్ని చర్యలను చేపడతామని ఓలాఫ్ తెలిపాడు. సో రక్షణ వ్యయం విషయంలో యూరోప్ దేశాల్లో ఐకమత్యం లేదు. యూరోపియన్ నాయకులు తీసుకున్న రెండో నిర్ణయం ఉక్రెయిన్కు సైన్యాన్ని పంపడం. ఈ సలహా యూకే ప్రధాని కియర్ స్టామర్ నుంచే వచ్చింది. తమ సైన్యాన్ని ఉక్రెయిన్కు పంపడానికి సిద్ధమని స్టామర్ తెలిపాడు. అయితే అందుకు బ్రిటన్ ప్రధాని ఓ షరతును కూడా పెట్టాడు. యుద్ధంలో యూరోప్ తన పాత్రను తప్పకుండా పోషించాలని స్టామర్ చెప్పాడు. బ్రిటిష్ దళాల్ని యుద్ధానికి పంపాలంటే అమెరికా భద్రతా హామీ ఉక్రెయిన్కు ఇవ్వాలన్నాడు. మరోసారి ఉక్రెయిన్పై రష్యా దాడి చేయకుండా ఉండాలని బ్రిటన్ ప్రధాని స్పష్టం చేశాడు. అయితే స్టామర్ సూచనకు ట్రంప్ అంగీకరిస్తాడా? ట్రంప్ గురించి తెలిసిందే. అమెరికాకు ప్రయోజనం లేకుంటే ఎలాంటి చర్యనైనా వ్యతిరేకిస్తాడు. ఇక్కడ ట్రంప్ నిర్ణయం పెద్ద మ్యాటరేం కాదు. కానీ స్టామర్ నిర్ణయాన్ని యూరోపియన్ నాయకులే వ్యతిరేకించారు. ఉక్రెయిన్కు సైన్యాన్ని పంపడం అనాలోచిత నిర్ణయమని జర్మనీ ఛాన్సలర్ ఓలాఫ్ కొట్టిపడేశాడు. ఫ్రెంచ్ అధ్యక్షుడు మ్యాక్రాన్ దీనిపై అస్సలు స్పందించలేదు. సైన్యాన్ని పంపించేందుకు పోలాండ్ విముఖతను వ్యక్తం చేసింది. ఈ ప్లాన్పై ఇటలీ ప్రధాని జార్జియా మెలోని ప్రశ్నల వర్షం కురిపించారు. సో ఉక్రెయిన్కు శాంతి దళాల్ని పంపాలన్న స్టామర్ ప్లాన్తో సమస్యలు కూడా ఉన్నాయి. ఎందుకంటే యుద్ధంలో నేరుగా రష్యాతో యూరోప్ తలపడాల్సి ఉంటుంది. పైగా నిధుల కొరతతో విలవిలలాడుతున్న యూరోప్ సైన్యం పోరాటానికి సిద్ధంగా లేదు. అందుకే ఈ ప్లాన్ వర్కౌట్ కాలేదు. ఈ సమావేశంతో ఒక్క అంశం మాత్రం నిర్ధారణైంది. యూరోప్లో చీలికలు మరోసారి స్పష్టంగా బయటపడ్డాయి. ఏ విషయంలోనూ యూరోప్ ఐక్యంగా లేదు. ఉక్రెయిన్లో యుద్ధం రెండు వేల ఇరవై రెండులో మొదలైంది. అది కూడా సరిగ్గా యూరోప్ తలుపు వద్ద. ఈ యుద్ధంతో యూరోప్ శాంతి భద్రతలకు ముప్పు నెలకొంది. ఉక్రెయిన్ బలహీనంగా మారడం యూరోప్ దేశాలను కలవరపరుస్తున్నది. అయినా సరే యూరోపియన్ యూనియన్ మాత్రం అమెరికా చాటునే నిలబడింది. ఇప్పుడు అమెరికాకు కొత్త అధ్యక్షుడు వచ్చాడు. ట్రంప్ కొత్త ప్లాన్ బయటకు తీసుకొచ్చాడు.
కానీ ట్రంప్ కొత్త ప్లాన్లో యూరోప్కు స్థానం లేకుండా పోయింది. యూరోపియన్ దేశాలను ట్రంప్ పూర్తిగా పక్కన పెట్టేశాడు. చర్చల్లో తమకు ప్రాధాన్యం ఉంటుందని యూరోప్ దేశాలు చాలా ఆశలు పెట్టుకున్నాయి. కానీ యూరోపియన్లకు చర్చల్లో స్థానం లేకపోవడం బాధాకరమైన విషయమని హంగేరీ ప్రధాని విక్టర్ ఓర్బన్ చెప్పాడు. పెద్ద దేశాలుగా ఇన్నాళ్లు ఉక్రెయిన్కు అండగా నిలిచిన తమను అమెరికా పక్కన పెట్టేయడంపై ఓర్బాన్ ఆగ్రహాన్ని వ్యక్తం చేశాడు. సో యూరోప్ ఏం చేయబోతున్నది? శాశ్వతంగా అమెరికా తమకు భద్రత కల్పిస్తుందన్న భ్రమలు ఇప్పుడిప్పుడే యూరోప్కు తొలగిపోతున్నాయి. నాటో కూటమి మనుగడకే ఇప్పుడు ముప్పు ఏర్పడింది. భవిష్యత్తు భద్రతపై ఇప్పుడు నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితుల్లోకి యూరోప్ నెట్టేయబడింది. నిజానికి చాలా ఏళ్లుగా దీనిపై ఆందోళనలు వ్యక్తమవుతున్నా నాయకులు మాత్రం పట్టనట్టే వ్యవహరించారు. ఇప్పుడే యూరోప్ దేశాలు భద్రత విషయంలో ఏదో ఒక నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. స్టామర్ ప్లాన్ను మ్యాక్రాన్, ఓలాఫ్తో సహా నాయకులందరూ వ్యతిరేకించారు. కానీ యూరోప్ నాయకులు సొంత భద్రతా అంశంలో మాత్రం ఏకాభిప్రాయానికి వచ్చారు. భద్రత విషయంలో ఒక స్థిరమైన వ్యూహం లేకపోతే సొంత కథలోనే యూరోప్ ప్రేక్షకుడిగా మారడం ఖాయం. ఇప్పటికే యూరోప్ ఖండం దిక్కుతోచని స్థితిలో కొట్టుమిట్టాడుతున్నది. ఇప్పుడు యూరోప్ నిర్ణయం తీసుకోకపోతే భవిష్యత్తులో యూరోప్ను మరొకరు శాసించడం ఖాయం. సొంత రక్షణ పెంచుకుంటే అమెరికా లాంటి దేశాలపై యూరోప్ ఆధారపడాల్సిన అవసరం ఉండదు. ట్రంప్ తీరుతోనైనా యూరోపియన్ నాయకులు మారుతారా, సొంత రక్షణపై దృష్టి సారిస్తారా అన్నది మున్ముందు చూడాల్సిందే.